మాకు రెండోసారి రా అందులో కూడా మాకు తెలియదు అందుటి వారి పాలి మా ఊరికి ఒక బండి రాలేదు మాకు ఒక కట్టా ఇవ్వలేదు రెండోసారి మంది మా మాదొడికి మొక్కలకు కూడా పెట్టాలి ఎన్ని ఎకరాలు వేసారు నేను పది ఎకరాలు వేస్తాను మాదొట్టి మీరు కాలంలో కోసి పాటం ఏం చేశారు ఏముంది ఎకరానికి ఒక కట్టన కావాలి ఏం మాట్లాడతాం రోజు ఇట్లేదు ఎక్కడ అసలు ఉండట్లేదా ఇట్లా లేదు ఫైబెత్ రెస్పాన్సిబిలిటీ లేదు సమాధానం లేదు ఏం మాట్లాడతాం ఇరవై రోజులు పెట్టి వస్తున్నాము వస్తున్నాము లైన్ లో నుంచి ఉంటున్నాము ఆధార్ కార్డులు ఉంటేనేమో మళ్ళీ పాస్ పుస్తకం చిరాక్షులు కావాలంటున్నారు వస్తున్నాము వెనక్కి ఏది పని కావట్లా రాకపోయేసరికి ఇవాళ మొత్తం తీసుకొని వచ్చి నిలబడి ఉన్నాము ఇక్కడ నిన్న క్లూ తెలిసింది మాకు ఇంత సంగతి యూరియా వచ్చిందని అందుకోసం వచ్చాము ఇంకా వేరే వాళ్ళు చదివితే మళ్ళీ అది కూడా వాళ్ళకి వాళ్ళు మనకేం పలానా రోజు వస్తాయని చెప్పట్లా సరిపడ ఉంటుందా ఇస్తున్నారా మీకు సరిపడా అంటే సరిపడి వేయట్లేదన్న ఒక కట్ట రెండు కట్టలో ఇచ్చి పంపిస్తా మీకు సరిపోదా ఏడతడిపోయి ఐదు ఆరు ఎకరాలు ఉంది ఏడతడిపోతాయి బయట ఐదు వందలు అని చెబుతున్నారు షాపుల్లో ఐదు వందలు పెట్టి అయినా కానీ తీసుకున్నాం చేస్తున్నాం